హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు సునంద. మేము సునందనం న్యాచురల్ ఫార్మ్స్ అనేటువంటి ఈ యొక్క మా ఫామ్ పేరుతోటి మేము ఇప్పుడు 3 ఇయర్స్ నుంచి మేము ఫార్మింగ్ చేస్తున్నాం. సో ఇందులో భాగంగా సపోటా తోట. సో మీ అందరికీ తెలుసు, అందరికీ సపోటా అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. సో అయితే మేము ఇప్పుడు చేస్తున్న సపోటా ఫామ్ వచ్చేసి మొత్తం 4.5 ఎకర్స్. 4.5 ఎకర్స్లో అన్నీ కూడా 20 సంవత్సరాలు పైబడ్డ సపోటా చెట్లే ఉన్నాయి. సో ఇంత మంచి అంటే మాకు రెగ్యులర్గా వచ్చినప్పటి నుండి 4 మంత్స్ నుంచి నాకు ఇన్కమ్ వస్తుంది అంటే అది సపోటా నుంచి రెగ్యులర్గా వీక్లీ 2 క్వింటాల్ అయితే నేను వీక్లీ అమ్ముతూ ఉన్నాను. సో అంటే అడిగినప్పుడు మనకు సపోటా అన్నది ఈజీ క్రాప్, అందరికీ తెలుసు ఈ విషయం. కానీ సపోటా చాలామంది వేసి తీసేసాం మేడం, మేము సపోటా రేట్ లేక మేము అమ్ముకోలేక. సో మీకు రాయలసీమ సైడ్ పోతే పాల సపోటా అనే వెరైటీ దొరుకుతుంది, చాలా ఫేమస్. అయితే ఇక్కడ ఈ తోటలో మా తోటలో వచ్చేసి పాల సపోటా ప్లస్ కాలాపత్తి వెరైటీస్ ఉన్నాయి. సో ఈ యొక్క పాల సపోటా ఏమో ఓవెల్ షేప్లో పొడవుగా ఉంటుంది. కాలాపత్తి ఏమో మనకు వచ్చేసి వీళ్ళు చాలా ఫైన్ వెరైటీ కాలాపత్తి. సో దీని లైఫ్ టైం కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. అంటే మనము ఒకసారి కాయను తెంపిన తర్వాత మనకు 1 వీక్ వరకు మనకు స్టోర్ చేసుకోవచ్చు. సో ఇది మనం ఎలా మగ్గించాలి, సో దీని టేస్ట్ ఎలా వస్తుంది, మెయిన్గా అందరూ సపోటాలో చేసే తప్పు. నాకు సపోటా అంటే చాలా ఇష్టం, మా ఇంట్లో అందరికీ ఇష్టమే. కానీ బయట నేను ఎన్నిసార్లు సపోటా కొందాము, ఎంత డబ్బులైనా కొని పెట్టుకొని తిందాము అని వెళ్ళినప్పుడు ఎక్కడా కూడా నాకు ఆ టేస్ట్ చిన్నప్పుడు తిన్నదానికి ఇప్పుడు తింటున్న దానికి టేస్ట్ అన్నది మిస్ అయింది. సో ఎవరు కెమికల్స్ అన్నది సపోటాకు వాడరు, అసలు పెస్టిసైడ్స్ కూడా ఎక్కువ వాడరు. ఎందుకంటే ఇది చాలా వైల్డ్ క్రాప్ లాగా, అంటే చాలా మొండి జాతి పంట ఇది. సో దీనికి ఎక్కువ మనకు పురుగు కూడా అంత ఆశించదు. కానీ ఈ మధ్య కాలంలో వాతావరణం మార్పుల వల్ల పురుగు దీనికి కూడా అటాక్ అవుతుంది. సో దీంట్లో మెయిన్గా సపోటాలో నాకు తెలిసినంత వరకు సపోటా క్రాప్లో బోరాన్ డెఫిషియన్సీ వల్ల కాయ మీద అక్కడక్కడ పగుళ్ళు వస్తాయి. సో దానికి మించి ఇంకా అంత ఏముండదు, పురుగు అయితే అంత ఎక్కువ అటాక్ కాదు. అన్ని ఫ్రూట్స్కి ఫ్రూట్ ఫ్లై అటాక్ అవుతుంది, దీనికి ఫ్రూట్ ఫ్లై కూడా అటాక్ కాదు. కానీ నేను విన్నది ఏంటంటే లాస్ట్ ఇయర్ ఫ్రూట్ ఫ్లై దీనికి కూడా అటాక్ అయింది అని అన్నది విన్నాను. బట్ మేము ఇప్పుడు ఈ క్రాప్ని చేస్తున్నాము. అయితే ఇది మనకు వర్షాకాలం అయిపోయిన తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇది ఇయర్ మొత్తం వస్తుంది. మనం కరెక్ట్గా మేనేజ్మెంట్ చేసుకోగలిగితే మనకు కాయలు తెంపుతూ ఉంటే మళ్ళా అయిపోతూ ఉంటాయి, మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి ఆ చిగుర్లకి అంటే ఆకులు వచ్చేటప్పుడే మీరు చూడొచ్చు, ఇలా ఆకులు వస్తున్నాయి కదా, దీనికి స్టార్టింగ్లోనే ఇలా పూతలు గుత్తులు గుత్తులుగా వస్తాయండి పూతలు. ఆ పూతలు గుత్తులు గుత్తులుగా వస్తాయి. పూత అన్నది కాయలు ఉంటాయి, పూతలు ఉంటాయి. సో మనం పక్వానికి వచ్చిన కాయలు తెంపుతా ఉంటే ఆ పూతలు ఉన్నవేమో ఫ్రూట్ సెట్టింగ్ జరుగుతుంది. మళ్ళీ ఈ కాయలు అయిపోయే లోపల ఇవి వచ్చేసి బేబీ ఫ్రూట్స్గా ఫామ్ అవుతాయి. ఈ ఫ్రూట్ మళ్ళీ ఫామ్ అయ్యే లోపల మళ్ళీ కొత్తగా చిగుర్లు పూతలు వచ్చి మళ్ళీ అంటే మనకు కంటిన్యూటీ ఉంటుంది సపోటాలో. సో కాబట్టి మనకు అంటే ఆ రెగ్యులర్ ఇన్కమ్ జనరేట్ అవుతూ ఉంటుంది సపోటాలో. మన తోటలో కొన్ని sapota చెట్లు పెట్టుకున్నట్లయితే అక్కడక్కడ సో మనకి ఖర్చుల మందం అన్నది sapota నుంచి తీసుకోవచ్చు. సో అయితే ఇది మనకు ఇయర్ మొత్తము ఉంటుంది కాబట్టి దీని మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి అంటే మనం ఏం లేదండి. ఎందుకంటే మనకు ఇప్పుడు మీరు చూస్తున్న ఈ sapota చెట్ల కింద మొత్తం ఆకులన్నీ ఇవి రాలిపోతుంటాయి. అంటే ఓల్డ్ అయినవన్నీ ఇలా అయ్యి రాలిపోతూ ఉంటాయి, కొత్తవి వచ్చేటివి వస్తూ ఉంటాయి. సో ఇలా మొత్తం ఆకులు రాలిపోయి ఇదే దీనికి ఎరువుగా ఉంటుంది. సో ఈ చెట్టు మొత్తం ఇలా నీడ ఉండడం వల్ల దీని కింద వీడన్నది అంత ఎక్కువ రాదు. సో వీటికి కాయలు వచ్చిన తర్వాత నుంచి మనం నీళ్లు పెడితే ఆ సైజ్ అన్నది ఎంత బాగా పెరుగుతుందంటే అంత బాగా, వాటర్ ఎంత ఎక్కువ ఇస్తే కాయ సైజ్ అన్నది అంత బాగా పెరుగుతుందండి. చిగుర్లు కూడా అంత బాగా వస్తాయి. సో చాలామందికి తెలియదు అనుకుంటా. సో ఆ క్రాప్ అయిపోగానే ఇంకా వాటర్ అనేది బంద్ చేస్తారు. సో కంటిన్యూగా మనం వాటరింగ్ ఇచ్చుకుంటే అసలు మీరు చూస్తే నాకే ఆశ్చర్యం అనిపించింది. మేము అన్నీ అంటే నిమ్మకు, బత్తాయికి, మ్యాంగోకు స్ప్రే చేసినప్పుడు దీనికి కూడా కంటిన్యూగా అసలు స్ప్రే చేస్తూ ఉంటాం. చాలామంది ఎందుకు మేడం సపోటాకు స్ప్రేయింగ్స్ అవసరం లేదు కదా అంటారు. మనం స్ప్రేయింగ్స్ ఓన్లీ పురుగు కోసమే కాదు ఇవ్వాల్సింది, ఆ చెట్టు హెల్త్ కోసం. సో చెట్టు బాగా హెల్తీగా ఉన్నప్పుడు అది కొత్త చిగుర్లు వస్తాయి. కొత్త చిగుర్లతో పాటు దీనికి పూత వస్తుంది. సో దీనిలో ప్రత్యేకత అదే అండి, సపోటాకు కొత్త ఆకులు వచ్చినప్పుడే అక్కడే గుత్తిగా పూత వస్తుంది. పూత అంతా కూడా మనకు కాయ కావాలంటే దానికి న్యూట్రియంట్స్ కావాలి. సో దానికోసం మేము బయో ఎంజైమ్స్, మట్టి ద్రావణము, తర్వాత స్ప్రౌట్స్ బయో ఎంజైమ్స్ కూడా తయారు చేస్తున్నాం. అంటే మొలకల్ని కూడా మేము బయో ఎంజైమ్ లాగా ఫర్మెంట్ చేసి ఇస్తున్నాం. దానివల్ల కొద్ది మొత్తం స్ప్రే చేసినా తయారు చేసుకున్నా కానీ చాలా ఆ ఏరియాకు చాలా మొక్కలకి సరిపోతుంది అన్నట్టు. సో ప్రతిదీ కూడా సో దానివల్ల నేను చాలా పాజిటివ్గా ఉన్నాను. ఎవరికైనా చెప్పదలుచుకున్నది కూడా అదే అండి, సపోర్ట్ అన్నది ఈజీ క్రాపు, ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. మనం స్ప్రేయింగ్స్ ఒకటి ఇస్తే సరిపోతుంది. కింద కూడా ఇనిషియల్గా అంటే చెట్టు మనం పెట్టుకున్నప్పుడు ఒక 2 to 3 years వరకు కింద మీరు దానికి సరిపడా ఎన్పికేలు, సో ఎన్పికేలు దేంట్లో ఉంటాయి మనకు సేంద్రియ ఎరువు ఇస్తే సరిపోతుంది. సేంద్రియ ఎరువు ఇచ్చి మంచిగా నీళ్లు పెడితే మనకు సరిపోతుంది. దాంతోపాటు ఇంకా మీరు బయో ఎంజైమ్స్ అలాంటివి వేసినారనుకోండి చాలా బాగా గ్రోత్ ఉంటుంది. సో స్వీట్ బయో ఎంజైమ్ మేము ఏం చేస్తామంటే ప్రతిసారి ఒకసారి స్ప్రే చేసినప్పుడు స్వీట్ బయో ఎంజైమ్ స్ప్రే చేస్తాం మట్టి ద్రావణంతో పాటు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి స్ప్రే చేసినప్పుడు పుల్లటి బయో ఎంజైమ్ ఇస్తాం. ఎందుకంటే కాయ సైజు ఉన్న కాయలు సైజు పెద్దవి కావాలి, తర్వాత మళ్ళీ కొత్త పూతలు కూడా రావాలి. సో అలా అయితేనే మనకు కంటిన్యూటీ ఉంటుంది. సో అలా మెయింటైన్ చేసుకుంటూ వస్తాం. ఒకసారి స్వీట్ బయో ఎంజైమ్, ఒకసారి మొలకలతో చేసిన బయో ఎంజైమ్, ఒకసారి పుల్లటి బయో ఎంజైమ్. దానివల్ల నాకు కొత్త ఆకులు, కొత్త చిగుర్లు, కాయ కూడా పెద్దగా అవుతుంది. నీళ్ళు కూడా మేము every weekly once or twice పెడతాం. సో వన్స్ పెడితే సరిపోతుంది మనకి, ఎందుకంటే కింద నీడ ఉంటుంది కాబట్టి తొందరగా ఆవిరి కాదు. దీని ఆకులన్నీ మల్చింగ్ లాగా ఉంటాయి. సో ఇవే మళ్ళీ కుళ్ళి సేంద్రియ పదార్థంగా ఏర్పడుతుంది. మేము ఒక్కసారి ఆయిల్ కేక్ అన్నది వేసాం దీనికి sapota తోటకి. సో అలా వేస్తూ మెయింటైన్ చేసుకుంటున్నాం. రేటు దీంట్లో మరీ ముఖ్యంగా మనకి కాయ హార్వెస్ట్. సో ఇప్పుడు బయట ఎక్కడ చూసినా కానీ అన్నీ మెత్తగా ఉంటాయి కాయలు, మీరు ఏది తీసుకున్నా కానీ ఒక్కటి కూడా తీయగుండదు.
సో చూస్తే అసలు భయం అవుతుంది వింటుంటే. వీళ్ళు పండ్లు అమ్మేవాళ్ళు, అమ్ముకునే వాళ్ళు ఎలా చేస్తున్నారంటే, ఎందుకంటే పెద్ద పెద్ద తోటలు ఉన్న వాళ్ళు ఆసాములు వాళ్ళు తెంపరు, వాళ్ళు అమ్మలేరు కాబట్టి వేరే వాళ్ళకి లీజుకి ఇస్తారు. అలా అక్కడ ఏం పొరపాటు జరుగుతుందంటే లీజుకు తీసుకున్న వాళ్ళు కాయలన్నీ ఇంకా వాళ్ళకు అది ఆ ఒక్క కాపుతోనే సంబంధం. సో ఉన్న కాయలన్నీ అవి పిందెలు కానీ అంటే మెచ్యూరిటీకి రాని కాయలను కూడా హార్వెస్ట్ చేసేస్తారు. ఎందుకంటే మేము డబ్బులు పెట్టి దీన్ని లీజుకు తీసుకున్నాం, ఈ కాపంతా కోసేయాలి. అసలు ఇక్కడ లేబర్ చెప్తారు, ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు, అమ్మ కొందరైతే ఇంత చిన్న కాయ పిందె అన్నిటిని తెంపేసి వేయమంటారు, అట్లా తెంపే వాళ్ళము, మీరు వచ్చిన తర్వాతనే కంటిన్యూ ఎన్ని నెలలైనా ఇట్లా తెంపుతా ఉన్నారు అని అనడం జరిగింది. సో దానివల్ల ఏం జరుగుతుంది, అలా వాళ్ళు మొత్తం పిందెలతో సహా తెంపడం వల్ల దాన్ని మార్కెట్కి పంపిస్తారు. మార్కెట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, అవి మళ్ళీ బండ్ల మీద అమ్ముకునే వాళ్ళకి ఇవ్వాలంటే మాగిన తర్వాతనే అవి మెత్తబడాలి. మాగడం ఇన్ the sense మెత్తగుంటేనే వాళ్ళు తీసుకుంటున్నారు. సో అలా మెత్తబడ్డానికి ఎంత భయంకరంగా ఎటువంటివి వాడి మాగబెడుతున్నారంటే, అప్పుడు కార్బైడ్ అవి వాడేవాళ్ళు. ఇప్పుడు ఇంకేమైంది, ఇప్పుడు మనకు బనానాస్ మాగడానికి లిక్విడ్లో ముంచుతారు కదా, దాంట్లో ఈ సపోటా కాయలు కూడా లిక్విడ్లో ముంచి ఇలా ఆరబెడుతున్నారు. ఒక్క రోజుకే మాగిపోతుందమ్మా అలా అమ్ముతున్నాము. అవి అసలు టేస్టే ఉండవు. ఎందుకంటే ఫ్రూట్ మొత్తం మెచ్యూరిటీకి వస్తే మనకి ఏ కెమికల్స్ అవసరం లేదు మాగడానికి. ఇప్పుడు మేము ఇస్తున్నాం, మాకు కాయను తెంపడానికి ఒక్కదానికే మాకు లేబర్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. అది తప్ప మాకు సపోటాకు అసలు మేము జీరో ఇన్వెస్ట్మెంట్, స్ప్రేయింగ్ తప్ప, స్ప్రేయింగ్ ఒక్కటి చేస్తాం అన్నిటికి చేసినప్పుడు స్ప్రేయింగ్. కానీ కాయ నాకు కూడా తెలియదు కాయలను ఎలాంటి కాయలు తెంపాలి, ఎలాంటి కాయలు మనం హార్వెస్ట్ చేయాలని. ఈ తోటలో వీళ్ళు ఇక్కడ ఊరున్నది, ఊర్లో వాళ్ళు చాలా మంచి, వాళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకుంటున్నాను. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఈ కాయ ఈ కలర్ వస్తుందమ్మా, మనకు గ్రీన్ కలర్ ఉండకూడదు, లైట్ ఎల్లోయిష్ కలర్ వస్తుంది ఆ కాయ. అది పక్వానికి వచ్చింది, మెచ్యూరిటీకి వచ్చింది అంటే సపోటా కాయలో లైట్ ఎల్లోయిష్ కలర్ వస్తుంది. లేదు అంటే మీరు పైన దాన్ని గీకినప్పుడు గ్రీన్ కలర్ లేకుండా గోల్డెన్ కలర్లో, బ్రౌన్ కలర్లో ఉంటే అది ఇంకా తెంపచ్చు, కాయ రెడీ అయింది. సో అలాంటి కాయ 2 రోజులకు మనం క్లోజ్లో ఉంచితే, ఎయిర్ టైట్గా ఉంచితే అది కొద్దిగా మెత్తబడుతుంది. కొంచెం మెత్తబడ్డ కాయ కూడా తింటే అసలు అమోఘం, అంత టేస్ట్, అంత స్వీట్నెస్, అంత ఫ్లేవర్ కూడా. సో ఒక్కసారి మనం సపోటా మన ఇచ్చిన సపోటాలు తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ కావాలమ్మా మాకు, మళ్ళీ కావాలి అని వాళ్ళు వాళ్ళే వాళ్ళ ఫ్రెండ్స్కి ఇంకా చాలామందికి ఇచ్చుకుంటూ ఇలా అడుగుతున్నారు. సో మేము ఇచ్చేటువంటి షాప్స్ వాళ్ళు కూడా సో ప్రతి ఒక్కరు 80 kgs, 70 kgs, 50 kgs అలా అడగడం, కంటిన్యూటీ అన్నది మెయింటెనెన్స్ అవుతుంది. ఎందుకంటే మనం ఆ క్వాలిటీ ఇచ్చినప్పుడు మనకు మార్కెటింగ్ బాగా ఉంటుంది, పేరు వస్తుంది.